నువ్వు చేసే పని నీకు బాగా ఇష్టం అనుకో, ఆటోమేటిక్గా అలారం లేకుండానే త్వరగా నిద్రలేచి కూర్చుంటావు. సపోజ్ నువ్వు కొత్తగా లవ్లో పడి నీ గర్ల్ ఫ్రెండ్ని మార్నింగ్ ఫైవ్కి పికప్ చేసుకోవాల్సి వచ్చిందంటే నువ్వు ఫోర్కి లేచి పరిగెడతావు. సపోజ్ రేపు ఎర్లీ మార్నింగ్ క్రికెట్ మ్యాచ్ ఉంది అనగానే ఆటోమేటిక్గా అలారం లేకుండా లేచి పరిగెడతావు. అంటే మనకి ఇక్కడ ఏం అర్థం అవుతుంది? మనకి ఇష్టమైన పని ఉంటే అలారంతో పని లేదనమాట. అందుకే మనం చేసే పని ఒక ఆటలా ఉండాలి, ఆ పనిలో కిక్ ఉండాలి. అప్పుడు వెంటనే నిద్రలేచి ఆడుకోవడానికి వెళ్ళిపోవచ్చు. మీకు తెలుసా, చాలామంది celebrities three to four hours మాత్రమే నిద్రపోతారంట. అందులో మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ, బాలీవుడ్ బాద్షా Shahrukh Khan, heroine Mouni Roy, American ex president Donald Trump, attention seeker Ram Gopal Varma and మా నాన్నగారు కూడా మ్యాక్సిమం త్రీ టు ఫోర్ అవర్సే పడుకుంటారు. సో ఇలా మన ముందే చాలామందే ఉన్నారు. ఇదంతా చూస్తుంటే ఫైనల్గా నాకేమర్థమైందంటే, మనకి నచ్చిన పని మనం చేసుకుంటూ పోతే ఆ పనే మనల్ని ఎక్కువ కాలం బతికించేస్తుందని బల్లగుద్దే కాకుండా కత్తితో పొడిచి మరీ చెప్పగలం. అండ్ ఇక్కడ నోట్ ఏంటంటే, is three to four hours of sleep is okay అని గూగుల్ని అడిగితే అది నిర్మోహమాటంగా no, three to four hours of sleep is not enough for most adults అని కర్రాఖండికి చెప్పేసింది. అయితే నేను ఈ విషయంలో గూగుల్తో ఏకీభవించలేను. ఎందుకంటే కళ్ళ ముందు ఇంతమంది లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నప్పుడు వాళ్ళు నమ్మొచ్చు, గూగుల్ని పక్కన పెట్టచ్చు, ఏం పర్లేదు. అండ్ ఈ వీడియో స్టార్టింగ్ ఒక టాపిక్తో మొదలయ్యి ఎండింగ్ ఇంకో టాపిక్తో ఫినిష్ అవ్వడంలో సంబంధం లేదని కాదు, ఖచ్చితంగా చిన్నపాటి సంబంధం ఉంది. జై భీమ్, జై భారత్.